నమస్తే.
నమస్తే, నా పేరు జయరాం. నేను ఏస్రావు నగర్ హైదరాబాద్ నుంచి వచ్చాను. అయితే ఇప్పుడు ఇంతకుముందు నాకు తెలిసినంత వరకు నేను ఒక జీవనశైలిలో ఉంటున్నా, కానీ జీవనశైలి కరెక్టా తప్ప అనేది నాకు ఇంతకుముందు ఏం తెలియదు. కాకపోతే నా పద్ధతి నాకు యాక్చువల్గా ఎవరితోటి మీకు ఇంతకుముందు మాట్లాడినట్టు అనవసరంగా అబద్ధం చెప్పడం లేదు, లేకపోతే ఒకళ్ళ గురించి మాట్లాడడం గురించి లేదు, ఇటువంటివన్నీ ఏం లేదు. చాలా తక్కువనే ఉండేది నా జీవనశైలి. ఎట్లా ఉండాలో మామూలుగా నడుస్తుంది. కాకపోతే రీసాను కలిసిన తర్వాత, రీసా అనేది ఇప్పుడు నాకు పరిచయం ఏంటంటే మా ఫ్రెండ్ ఉన్నాడు ఒక అతను అజయ్ అని, అతను నేను ఇటువంటి చర్చలు చాలా చేసుకుంటాం. అసలు అంటే కలవటం ఈ మధ్యలో తక్కువైంది. అసలు మా ఇద్దరి మధ్యలో ఉన్న ఫ్రెండ్షిప్పే ఒక ఏమంటారంటే ఒక మామూలుగా డిస్కషన్, జీవితం, జీవన విధానం, జీవనశైలి, రిలేషన్షిప్ గురించి డిస్కషన్ కంటిన్యూస్గా నడుస్తూనే ఉంటుంది. అటువంటి రిలేషన్షిప్లో ఏదైనా మంచి విషయం వచ్చినప్పుడు అతను నాకు షేర్ చేస్తుండేవాడు. అయితే ఈ రిసా వాటి గురించి తను షేర్ చేశాడు నాకు.
ఓకే.
షేర్ చేసిన తర్వాత నేను కంటిన్యూస్గా వినటం, ఇప్పుడు ఒక 6-7 నెలల నుంచి, 6-7 నెలల నుంచి కంటిన్యూస్గా వినటం. ఈ వినటం వల్ల ఏమవుతుందంటే నా సంగతి నేను చేస్తున్నది నేను మళ్ళీ రిసా మాట్లాడేది ఏదైతే ఉందో అది నాలో నేను చూసుకుని ఇది నేను చేసేది కరెక్టే అని ఒక అఫర్మేషన్, ఇది నేను పక్కన వాళ్ళతో మాట్లాడడానికి ఇది కరెక్టా కాదా అనేది మళ్ళీ ఒక రిఫర్మేషన్ తోటి ఇంకా ఎక్కువ నేను చేసేది కరెక్ట్ అనేది అఫర్మేషన్ ఎక్కువ వచ్చి నాకు సంతోషంగా అనిపిస్తూ ఉంటుంది కంటిన్యూస్గా. సో ఇప్పుడు ఇవాళ కలవడానికి కూడా అనుకోలేదు, ఏదో ఒక విధంగా కలుద్దాం అనుకున్నాం. తను నా వైఫ్ తోటి మాట్లాడడం, పిల్లలతో మాట్లాడడం. ఇంతకుముందు కంటిన్యూస్గా నేను చెప్పింది వినాలి అనుకునేవాడిని. అయితే నేను చెప్పేది కరెక్టే కదా, ఎందుకు వినరు అనుకునేవాడిని. ఇప్పుడు వాళ్ళు విన్నా వినకపోయినా కూడా నేను చెప్పేది చెప్పి విడిచిపెట్టాలి, దాని తర్వాత వాళ్ళు చేంజ్ అవుతారు అనేది కొత్త చేంజ్ వచ్చిందని మాత్రం నాకు అర్థమవుతుంది. అంటే నాకు ఇంతకుముందున్న ఓపికకి ఇంకా కొంచెం ఓపిక యాడ్ అయింది. రెండోది మేజర్గా నేను చెప్పినప్పుడు ఇంతకుముందు ఒక ఇది ఉండేది, నేను ఎవరినైనా కన్విన్స్ చేయగలను అనే ఒక ఇది ఉండేది. ఇది విన్న తర్వాత కన్విన్స్ చేయాల్సిన అవసరం లేదు అనేది తెలుసుకున్నాను. ఇప్పుడు కన్విన్స్ చేయాల్సిన అవసరం లేదు, చెప్పింది వాళ్ళకు వింటారా వింటారు, లేదంటాం మనం విడిచిపెట్టి మన పనిలో మనం ఉంటే సరిపోతుంది అనుకుంటాం. సో అట్లా కంటిన్యూస్గా వినటం అయితే నడుస్తుంది. దాంతో నాలో చేంజ్ అయితే డెఫినెట్గా ఉంది. కాకపోతే అదే ఎట్లా అంటే ఇక ముందు కూడా కంటిన్యూస్గా వినటం వల్ల జరిగేదాన్ని ఇంకొంచెం ఇంప్రూవ్ చేసుకోవడానికైతే వీలుంది. అంటే ఆ క్లారిటీ లేకపోవడం, కొన్ని కొన్నిట్లో క్లారిటీ లేదు, ఆ క్లారిటీ తెచ్చుకోవడానికి వీలుంటుంది కంపల్సరీగా అనేది నా ఒక ఉద్దేశం మేజర్గా.
అంతే. Thank you.
Okay. అంటే మీరు వేరే వాళ్ళకి ఏమైనా రీసా గురించి చెప్పాలనుకుంటున్నారా?
రీసా గురించి చెప్పాల్సిన అవసరం అంటే నేను చెప్పాల్సింది ఏం లేదు యాక్చువల్గా. ఏంటంటే ఒక జీవన విధానం కావాలనుకుంటే వాళ్ళు వింటే అర్థమవుతుంది అంతే.
ఓకే.
వాళ్ళ రీసా గురించి ఒకళ్ళు నేను చెప్పి వాళ్ళు వినాల్సిన అవసరం లేదు. వాళ్ళకి అవసరం అనుకుంటే ఇద్దరు ముగ్గురు చెప్పాను, వినేవాళ్ళు ఉంటారు, వినని వాళ్ళు ఉంటారు, అది కూడా నాకు అవసరం లేదు. మామూలుగా మా ఫ్రెండ్ చెప్పింది నేను వింటున్నాను. మా ఫ్రెండ్స్కి ఎవరైనా వచ్చినప్పుడు ఒక మాట వచ్చినప్పుడు దేన్ని ఎట్లా, ఇప్పుడు సపోజ్ రీసా చెప్పిన విషయాల్లో ఒకటి ఏంటంటే ఎరుక గురించి చెప్పింది. కొన్ని కొన్ని విషయాలు జీవితంలో నాటుకుపోతాయి. ఎట్లా అంటే చిన్న చిన్న ఎగ్జాంపుల్సే కానీ చాలా గొప్పగా నాటుకుపోయే విషయం ఒకటి ఉంది. ఎరుక అంటే రీసా చెప్పింది ఏంటంటే మనం వడియాలు ఎండబోసినప్పుడు ఆ పక్కన మనిషిని కూర్చోబెట్టి చూడమంటే వాడేమో ఆ వడియాలను చూస్తూ కూర్చోడు డెఫినెట్గా.
ఎగ్జామ్.
అది ఆ కాకి వచ్చినప్పుడు ఉషి అంటూనే ఉంటాడు. అంటే అంత ఎరుక అనేది ఏ పని చేసుకున్నా కూడా ఆ ఎరుకలో ఉండటం అనేది అంత అదొక ఇష్యూ, అదొకటి ఇంపార్టెంట్ అని. తర్వాత ఆడవాళ్ళు వాళ్ళ కొంగు సరి చేసుకోవటము, మెడలో ఉన్న ఆభరణాల గురించి ఎరుక గురించి మాట్లాడినప్పుడు ఎంత పెద్ద ఇది ఉన్నా కూడా అకేషన్లో కూడా ఆ మెడలో ఉన్న ఆభరణాన్ని మాత్రం మర్చిపోరు, ఆ ఎరుక ఉంటుంది ఎట్లా అని.
ఆ! ఆ!
అట్లాగే మనం చేసే ప్రతి పని మీద లేకపోతే ధ్యానం అనే దాని గురించి కూడా ఈ ఎరుక అనేది ఉంటే ధ్యానంలోకి డైరెక్ట్గా వెళ్ళిపోతాము అనేది ఇప్పుడు కొత్తగా నేర్చుకునేదే డెఫినెట్గా. అంటే ఇంతకుముందు అంత ప్రాక్టికల్గా తెలియకపోయేది. ఈ చిన్న ఎగ్జాంపుల్ వల్ల చిన్న చిన్న మాటలే ఒక్కొక్కసారి మనకి చాలా గొప్పగా అర్థమయ్యే విధంగా ఉంటుంది. ఇప్పుడు ఈ చిన్న మాట ఎరుక అనే దాని గురించి నేను చాలా గొప్పగా అర్థం చేసుకున్నాను. చిన్న మాటనే కానీ మర్చిపోలేనిది, ఎప్పటికీ లైఫ్లో మర్చిపోలేని మాట ఎరుక అంటే ఎట్లా ఎరుక అని చెప్పాల్సిన అవసరం లేదు, ఇప్పుడు తెలిసిపోతుంది అది. అట్లా అని అట్లా ఎన్నో ఉన్నాయి. ఇప్పుడు ఆ మాటల్లో ఒక్కొక్కసారి విన్నప్పుడుగానే అర్థమవుతుంది.
హ్మ్.
ఒక ఏమంటారు, ఒక సన్ తోటి ఎట్లా మనం ఉండాలి, వాళ్ళకి అది చెప్పాల్సిన అవసరం లేదు. ఇంతకుముందు మా వైఫ్ తోటే కంపల్సరిగా నువ్వు ఇది చెయ్యి, ఉండు, అట్లా ఉండకు, అట్లా ఉండకు, అట్లా ఉండకు అని చెప్పేవాడిని. ఇప్పుడు ఉండకు అని చెప్పాల్సిన అవసరం లేదని తెలిసింది.
ఓకే.
అట్లా అది మెయిన్ చేంజ్ అర్థమైంది. మేజర్గా ఇంకా ఎవరికి చెప్పాల్సిన అవసరం లేదు, తెలుసుకోవాల్సిన వాళ్ళు ఆ గమ్యాన్ని యాక్చువల్గా ఏంటంటే ఒక దాని గురించి నేర్చుకునేది ఏంటంటే ఇటువంటివన్నీ ఒక యోగం లాంటివి. యోగం అంటే కలయిక తెలియదు, ఎప్పుడు ఎట్లా వస్తుంది అనేది తెలియదు.
హ్మ్.
మనం అనుకుంటాం కలవాలనేది. అట్లాగే రిసాని కలవాలంటే వాళ్ళకి ఒక యోగం కావాలి. నేను ఒక యోగా క్లాసులకు పోయి నేర్చుకున్నది అది. మా అబ్బాయి నన్ను తీసుకుపోయి యోగా క్లాసులో కూర్చోబెట్టాడు. యాక్చువల్గా ఆ యోగం అనేది ఆ టైంలో అట్లా వస్తుంది అంతే. ఇప్పుడు రిసాని కలవటం కూడా మా ఫ్రెండ్ ఒక వీడియోని ఫార్వర్డ్ చేయటం వల్ల రిసాని యూట్యూబ్లో తెలుసుకోవడం జరిగింది యాక్చువల్గా. చాలు.